హలో అండి. Welcome to Beautiful Thoughts by Lavanya. Get ready with me అండి. ఇయన్నీ నా బ్యూటీ ప్రొడక్ట్స్ అనమాట. యాక్చువల్‌గా బయటికి వెళ్తున్నాము. దానికి రెడీ అవుతున్నాను. సింపుల్‌గా beginners కూడాను రెడీ అయ్యేలాగా నేను చూపించానండి makeup. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను బాత్ చేసి వచ్చేసాను. ఫేస్ వాష్ వచ్చేసి గుడ్ వైబ్స్ వాళ్ళదే నేను ఫేస్ వాష్ వాడానండి. నెక్స్ట్ గుడ్ వైబ్స్ వాళ్ళది రోజ్ హిప్ టోనర్ యూజ్ చేశాననమాట. దాన్ని బాగా ఆరిపోయే వరకు బాగా బ్లెండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ రోజ్ హిప్ నుంచి నేను సిరమ్ యూజ్ చేస్తున్నాను. ఇది స్కిన్‌కి మంచి హైడ్రేషన్ ఇస్తుందండి. చాలా బాగుంది. మనం ఏ ప్రొడక్ట్ యూజ్ చేసినా సరే వాటి వల్ల మనం ఏదో వైట్‌గా వచ్చేయాలి అన్న భావన అయితే అస్సలు పెట్టుకోకండి. మెయిన్ మన స్కిన్ని హెల్తీగా ఉంచుకోవాలి. హెల్తీగా ఉంటే చాలు. తర్వాత రేపు ఫ్యూచర్‌లో సాగింగ్ అవన్నీ లేకుండా ముందు నుంచే ప్రిపరేషన్ చేసుకోవాలన్నమాట స్కిన్ని. ఒకసారి మనం ఏదో మనం కలర్ వచ్చేయాలి అంటే అది అస్సలు సాధ్యం కాదనమాట. మన ఒరిజినల్ కలరే మనకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను గుడ్ వైబ్స్ రోజ్ హిప్ నుంచి మాయిశ్చరైజర్ యూజ్ చేస్తున్నానండి. ఇవన్నీ నేను గుడ్ వైబ్సే ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, పర్పుల్ యాప్ వచ్చిన కొత్తలో నేను ఒకటి ఆర్డర్ చేసుకుంటే నాకు ఆ ప్రోడక్ట్ చాలా నచ్చింది గుడ్ వైబ్స్‌ది. అందుకని చెప్పేసి అప్పటి నుంచి అన్నీ గుడ్ వైబ్సే యూజ్ చేస్తున్నానండి. ఆ మాయిశ్చరైజర్ కూడా యూజ్ చేసేసిన తర్వాత ఇంక ఈవినింగే కదా అని సన్ స్క్రీన్ యూజ్ చేయలేదండి. ఫౌండేషన్ వాడుతున్నాను అనమాట. లాక్మే 9 to 5 foundation use చేస్తున్నాను. ఫౌండేషన్ని కూడాను నేను బ్లెండర్ని బాగా కొంచెం వెట్గా ఉంచుకున్నాను. ఫస్ట్ బాగా వాటర్లో పెట్టేసేసి తర్వాత ఆ వాటర్ని అంతా స్క్వీజ్ చేసేసి ఆ లైట్గా వెట్గా ఉన్న బ్లెండర్తో నేను యూజ్ చేస్తున్నాను అనమాట. మరి డ్రై బ్లెండర్తో యూజ్ చేస్తే ఫౌండేషన్ అంతాను బ్లెండరీ లా పీల్ చేసుకుంటుంది. అందుకని చెప్పేసి లైట్గా వెట్టుకున్న బ్లెండర్తో యూజ్ చేయాలి. నెక్స్ట్ మన ఫేస్కి ఎలా అయితే అప్లై చేసుకుంటామో ఫౌండేషన్ని నెక్కి కూడాను చక్కగా అప్లై చేసేసుకోవాలి. ఎందుకంటే నెక్ అండ్ ఫేస్ ఒకేలా కనిపించాలి కాబట్టి. ఇక నేను ఫౌండేషన్ యూజ్ చేస్తున్నాను. అంతేకాని కన్సీలర్ కానీ ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా కాంటోర్స్ కానీ ఏమీ యూజ్ చేయట్లేదండి. సింపుల్గా beginners కూడా ఇవి వాడుకునేలాగా వేసుకునేలాగా చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ లాక్మే 9 to 5 నుంచి నేను ఫౌండేషన్ కాంపాక్ట్ యూజ్ చేస్తున్నాను అనమాట. ఇది నా షేడు. ఒకవేళ ఎవరైనా గనక తీసుకోవాలంటే ఫస్ట్ beginners అయితే గనక ఎవ్వరు ఆన్లైన్లో తీసుకోకండి. మన స్కిన్ టోన్ ఏంటి, మన స్కిన్ టెక్స్చర్ ఏంటి అవన్నీ తెలుసుకోవడానికి ఫస్ట్ ఆఫ్లైన్లోకి తీసుకొని మన స్కిన్ మీద చూసుకొని ఆ తర్వాత కానీ మీరు ఆన్లైన్లో తీసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి నేను నివియాది చెరీ స్లాష్ది నేను లిప్ బామ్ యూజ్ చేస్తున్నాను అనమాట. తర్వాత ఐబ్రోస్ని ఫిల్ చేసుకున్నాను అనమాట. స్టార్టింగ్లో ఎవరికైనా కొంచెం పలచగా ఉంటుందండి, వాటిని ఫిల్ చేసుకోవాలి. నేను ఐబ్రో పెన్సిల్తో వాటిని ఫిల్ చేసేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఐలైనర్ యూజ్ చేస్తున్నాను. ఈ ఐలైనర్ వచ్చేసి హుడా బ్యూటీది. అండ్ అలాగే ఐబ్రో పెన్సిల్ వచ్చేసి ఐటెక్స్‌ది. నెక్స్ట్ వచ్చేసి నేను మస్కరా వేసుకుంటున్నాను. నేను ఐలైనర్ అయితే కంపల్సరీగా అద్దం దగ్గరికి వెళ్ళిపోయి వేసుకుంటాననమాట. తర్వాత మస్కరా వచ్చేసి మస్కరా నెంబర్ 1గా వేసుకుంటానండి. నా ల్యాషెస్ బావుంటాయి. ఇంకా మస్కరా వేసుకుంటే ఇంకొంచెం కళ్ళనేది కొంచెం పెద్దగా కనిపిస్తాయి కాబట్టి మస్కరా వాడతాననమాట. ఎప్పుడు simple makeup వేసుకున్నా సరే నేను మస్కరా మస్ట్ అండ్ షుడ్‌గా యూజ్ చేస్తానండి. మన ఐ ల్యాషెస్ అనేవి పైకి కర్ల్ అయ్యి ఇంకొంచెం అందంగా కనపడతాయి కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి నేను గుడ్ వైబ్స్‌ది కాజల్ యూజ్ చేస్తున్నానండి. ఆ కాజల్ కూడా నేను వాటర్ లైన్‌లో పెడుతున్నాను అనమాట. సన్నగా చాలా థిన్‌గా రావాలి కాబట్టి నేను వాటర్ లైన్‌లో పెడుతున్నాను. ఈవినింగ్ కదా, నేను అంతగా ప్రిఫర్ చేయను. మార్నింగ్ పూట అనుకోండి కొంచెం మనకి ఆ సన్ షేడ్ అనేది పడి ఇంకొంచెం బాగుంటుందని చెప్పేసి ఈవినింగ్ పూట ఆ టైం అయితే నేను చాలా సన్నగా పెడతాను. నెక్స్ట్ బిందీ పెట్టేసుకున్నాను. నాకు ఎక్కువ రౌండ్ బిందీసే ఇష్టం అనమాట. తర్వాత లైట్ బేబీ పింక్ కలర్ అండి. యాక్చువల్గా చెప్పాలంటే నాది లిప్స్టిక్ ప్యాలెట్ అంతా కొంచెం విరిగిపోయింది కింద పడి, అందుకని ఫింగర్తోనే యూజ్ చేసేస్తున్నాను. తర్వాత ఆ లిప్స్టిక్ కూడాను కొంచెం బ్రైట్గా కనిపించాలి కాబట్టి నేను నివ్యాది వాడుతున్నాను ఆ లిప్ బాము. నెక్స్ట్ ఇంకా హెయిర్ చేసేసుకుంటే అయిపోతుంది అనమాట. హెయిర్ని కూడా నేను నా చాలా షార్ట్ హెయిర్ కాబట్టి ఆ మధ్యలోకి పార్టిషన్ తీసి, ఇదివరకు లాంగ్ హెయిర్ ఉన్నప్పుడు పర్లేదు, ఒక మీడియం లెంత్ అనమాట నాది. ఆ హెయిర్ ఉన్నప్పుడు మాత్రము సైడ్కి తీసేదాన్ని పాపిడి. ఈ చిన్నది షార్ట్ హెయిర్ ఉన్నప్పటి నుంచి ఏంటంటే ఆ మధ్యలోకి తీసి ఇలాగా ట్విస్ట్ ఇస్తున్నాను అనమాట. ట్విస్ట్ ఇచ్చి సైడ్కేమో సైడ్ పిన్స్ ఉంటాయి కదండి, ఒక్కొక్కసారి టిక్ టిక్స్ పెడతాను, లేదంటే ఒక్కొక్కసారి సైడ్ పిన్స్ పెట్టేస్తాను అనమాట. సైడ్ పిన్స్ పెట్టేసేసి మస్ట్ అండ్ should, ఇప్పుడు షార్ట్ హెయిర్ కాబట్టి అస్సలు ఆగదు, ఊరికూరికనే ఆ చిన్న చిన్న బేబీ హెయిర్ అంతా బయటకు వచ్చేసిద్ది కాబట్టి వాటిని చక్కగా దగ్గరికి ట్విస్ట్ చేసేసి కొంచెం టైట్గా ట్విస్ట్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఆ బేబీ హెయిర్ కూడాను లోపల సెక్యూర్గా ఉండాలి కాబట్టి బయటకు వచ్చేయకూడదు. ఒకవేళ నేను అలాగా గట్టిగా ట్విస్ట్ చేయకపోతే కనుక వెంటనే బయటకు వచ్చేస్తాయి. నేను ఈ పిన్స్ పెట్టే లోపలే ఈ ట్విస్ట్ చేసి పిన్స్ అన్నీ పెట్టేసిన తర్వాత నేను గ్యాట్స్బీ వాళ్ళది హెయిర్ స్ప్రే వాడుతున్నాను అనమాట. సెట్టింగ్ స్ప్రే అండి. ఇదైతే చాలా బాగుంది. మనం హెయిర్ని మళ్ళీ మనంతట మనము రిలీజ్ చేసే వరకు కానీ అది అసలు ఆ హెయిర్ అనేది ఊడట్లేదు అనమాట. చాలా బాగుంది. కానీ ఎప్పుడైనా సరేను కంపల్సరీగా మనము ఇది వాడిన తర్వాత హెయిర్ సెట్టింగ్ స్ప్రే వాడిన తర్వాత కంపల్సరీగా హెడ్ బాత్ చేసేసేయండి. మీరు ఏ షాంపూ వాడితే దాంతో, నేను కుంకుడుకాయలు వాడతాను కాబట్టి కుంకుడుకాయలతో కంపల్సరీగా చేసేసేయండి. ఎందుకంటే మనకి కెమికల్స్ ఎక్కువ మనం యూజ్ చేయకూడదు. beginners అయితే అస్సలు యూజ్ చేయకండి. నేనైతే అదే చెప్తున్నాను. నేను ఇంకా ఈ మధ్య వీటిల్లోకి దిగాను తప్ప ఇదివరకు అంతాను హోమ్ మేడ్వి అవే చేసుకునేదాన్ని, ఏ రెమెడీస్ అయినాను. ఇంకొకసారి నేను కంటిన్యూగా వ్లాగ్స్లో చూపిస్తూ ఉంటానులేండి. మన స్కిన్ కేర్కి కానీ హెయిర్ కేర్కి కానీ ఏంటి అనేది పొడుగ్గా అయిపోవసరలా జుట్టు, అండ్ అలాగే మన స్కిన్ అనేది బ్రైట్గా వచ్చేసర్లేదు, హెల్తీగా ఉంటే చాలు. అవన్నీ నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. ఇక సింపుల్గా నా చిన్నగా ఉన్న సింపుల్గా కాబట్టి ఒక నల్లపూసలా వేసేసుకొని కుంకుమ పెట్టేసుకొని రెడీ అయిపోయాను. ఇంకా చేతులకు గాజులు వేసుకోవాలి కాబట్టి ఫస్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేసేస్తున్నాను నివియాది. నెక్స్ట్ వచ్చేసి నేను సన్ స్క్రీన్ లోషన్ అప్లై చేస్తున్నాను అనమాట. మా హ్యాండ్స్కి మాత్రం కంపల్సరీ అప్లై చేస్తానండి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి నాకు ఒళ్ళంతా చెమట పొక్కులు వచ్చేస్తాయి, చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. నాకు ఈ డ్రై స్కిన్ మీద దాని మీద చాలా ఇబ్బంది ఉంటుంది కాబట్టి కంపల్సరీగా సన్ స్క్రీన్ యూస్ చేస్తాను అనమాట. సన్ స్క్రీన్ యూస్ చేసేసి ఇది మా లాస్ట్ వీడియోలో విన్నారో వినలేదో మళ్ళీ చెప్తున్నానండి, గ్లామ్ వేద తీసుకున్నాను. ఇవేమీ మనకి ప్రమోషన్స్ కాదు, ప్రమోషన్స్ ఇచ్చేంత పెద్దదైపోలేదు మన ఛానల్. నా పర్సనల్వి నేను చెప్తున్నాను అనమాట. ఇంకా ఎవరైనా యూజ్ చేయకపోయినా యూజ్ చేస్తారని, ఆ ఎండాకాలం కూడా మొదలైపోయింది కాబట్టి కేర్ తీసుకుంటారని చెప్తున్నాను. నెక్స్ట్ నేను ఈ బ్యాంగిల్స్ వచ్చేసి అజియోలో తీసుకున్నానండి. నాకు ఇలాగ సింగిల్గాను వెడల్పు ఎక్కువ ఉన్న బ్యాంగిల్స్ అంటే ఇష్టం అనమాట. అదే కాక ఇవి కొంచెం మర వచ్చిందనమాట, ఆ మర తిప్పి వేసుకోవాలి. సింపుల్గా అలా రెడీ అయిపోయినండి. ఇంతే. ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి.